ఈరోజు Anni Mantramulu ఇందే ఆవహించెను అని Annamacharya Keertana పాడానండి. బాగుంటే వినండి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. Anni Mantramulu ఇందే ఆవహించెను, Anni Mantramulu ఇందే ఆవహించెను. వెన్నతో నాకు కలిగే వెంకటేశు మంత్రము, Anni Mantramulu ఇందే ఆవహించెను. వెన్నతో నాకు కలిగే వెంకటేశు మంత్రము, Anni Mantramulu ఇందే ఆవహించెను. నారదుడు జపించే నారాయణ మంత్రము, చేరే ప్రహ్లాదుడు నరసింహ మంత్రము. నారదుడు జపించే నారాయణ మంత్రము, చేరే ప్రహ్లాదుడు నరసింహ మంత్రము. కోరి విభీషణుడు చేకొనే రామ మంత్రము, కోరి విభీషణుడు చేకొనే రామ మంత్రము. వేరే నాకు కలిగే వెంకటేశు మంత్రము, వేరే నాకు కలిగే వెంకటేశు మంత్రము. Anni Mantramulu ఇందే ఆవహించెను. వెన్నతో నాకు కలిగే వెంకటేశు మంత్రము, Anni Mantramulu ఇందే ఆవహించెను. రంగగు వాసుదేవ మంత్రము ధ్రువుడు జపించి, అంగవించ కృష్ణ మంత్రము అర్జునుడు. రంగగు వాసుదేవ మంత్రము ధ్రువుడు జపించి, అంగవించ కృష్ణ మంత్రము అర్జునుడు. ముంగిట విష్ణు మంత్రము మొగిసుకుడు పఠించే, ముంగిట విష్ణు మంత్రము మొగిసుకుడు పఠించే. వింగడమైనాకు నబ్బే వెంకటేశు మంత్రము, వింగడమైనాకు నబ్బే వెంకటేశు మంత్రము. Anni Mantramulu ఇందే ఆవహించెను. వెన్నతో నాకు కలిగే వెంకటేశు మంత్రము, Anni Mantramulu ఇందే ఆవహించెను.
ఇన్ని మంత్రములకెల్ల ఇందిరనాథుడే గురి, పన్నినదిదియే పరబ్రహ్మ మంత్రము. ఇన్ని మంత్రములకెల్లా ఇందిరనాథుడే గురి, పన్నినదిదియే పరబ్రహ్మ మంత్రము. నన్ను గావగలిగెబో నాకు గురుడీయగాను, నన్ను గావగలిగెబో నాకు గురుడీయగాను, వెన్నెల వంటిది శ్రీ వెంకటేశు మంత్రము. వెన్నెల వంటిది శ్రీ వెంకటేశు మంత్రము. వెన్నెల వంటిది శ్రీ వెంకటేశు మంత్రము. Anni Mantramulu ఇందే ఆవహించెను, వెన్నతో నాకు కలిగే వెంకటేశు మంత్రము. Anni Mantramulu ఇందే ఆవహించెను, వెన్నతో నాకు కలిగే వెంకటేశు మంత్రము. Anni Mantramulu ఇందే ఆవహించెను, Anni Mantramulu ఇందే ఆవహించెను, Anni Mantramulu ఇందే ఆవహించెను. ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. ఓం సమర్థ సద్గురు భరద్వాజ్ మహారాజ్ కి జై. ఓం నమో వెంకటేశాయ నమః.